తాను అజ్ఞాతంలో ఉండి ప్రజలను వెలుగు రేఖల వైపు నడిపించిన మహనీయుడు కామ్రేడ్ paila vasudevarao అని వక్తలు కొనియాడారు. cpi ml new democracy రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో పైలా 15వ వర్ధంతిని శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గ జంట పట్టణాల్లో ఆదివారం నిర్వహించారు. ఈ క్రమంలో వామపక్షాల కళా ప్రదర్శనతో కాశీబుగ్గ పాత బస్టాండ్ నుంచి కేటీ రోడ్డు మీదుగా పలాస ఆర్టీసీ కాంప్లెక్స్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు వక్తలు మాట్లాడుతూ వాసుదేవ్ గోదావరి జిల్లాల్లో లక్షలాది మందిలో స్ఫూర్తి రగిల్చారని గుర్తుచేశారు. తాను కేన్సర్తో బాధపడుతూ హైదరాబాద్ గాంధీ ఆస్పత్రిలో చికిత్స పొందుతున్న సమయంలో కూడా ప్రజల సొమ్ము ముట్టని నిబద్ధత కలిగిన నాయకుడని ఉద్వేగంగా చెప్పారు. పీడిత ప్రజల పక్షాన నిలిచే ఆయన ఆశయాన్ని ముందుకు తీసుకెళ్తామన్నారు.
ఉత్తర శ్రీకాకుళ సాయుధ గిరిజన రైతాంగ పోరాట యోధుడు కామ్రేడ్ paila vasudevarao 15వ వర్ధంతి సభ ఈవేళ పలాసపట్నంలో cpiml new democracy party రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. ఇవాళ ఆపరేషన్ కగార్ పేరుతో భారత పాలకులు నక్సలైట్ ఉద్యమాన్ని అంతం చేస్తామని అమిత్ షా, మోదీ ఇవాళ ప్రగల్భాలు పలుకుతూ ఉన్నారు. ఆ రోజు 1975 తర్వాత ఎమర్జెన్సీ ఎత్తివేసిన తర్వాత ఆనాడు హోమ్ మినిస్టర్ వెంగళరావు బొడ్డపాడు వచ్చి హైదరాబాద్లో ప్రెస్ మీట్ పెట్టి నక్సలైట్ ఉద్యమాన్ని అంతం చేస్తామని చెప్పి ప్రకటించారు. సమాజంలో ఆర్థిక అసమానతలు ఉన్నంత వరకు ఇటువంటి ఉద్యమాలను అంతం చేయడం అనేటటువంటిది సాధ్యం కాదు. సాంఘిక అసమానతలు ఉన్నంత వరకు పేదల పక్షాన పోరాటం ఉంటుంది. paila vasudevarao ఆశయాలు సజీవంగా బతికే ఉంటాయని చెప్పి తెలియజేస్తున్నాం.
ట్రంప్ ప్రపంచాన్ని వణికిస్తూ దేశ దేశాల శ్రమశక్తికి బేడీలు వేస్తూ పంపిస్తున్న కాలంలో, సుంకాలతో ప్రపంచాన్ని కొల్లగట్టాలని ప్రయత్నిస్తున్న సమయంలో, రెండో వైపున పన్నులతో భారతదేశంలో మోడీ ప్రభుత్వం జులుం చేసి GST పేరిట వసూలు చేస్తున్న కాలంలో, ఒకవైపున హిందువుల్ని బేడీలతో ఎడగొడుతున్నా కూడా హిందుత్వ సర్కార్ని గర్వంగా చెప్పుకుంటున్న మోడీ ట్రంప్ దగ్గర సాగిలపడి గంగిరెద్దుగా ఉన్న కాలంలో ఈ భారతదేశం రేపు నిజమైన సమతా భారతదేశంగా మారడం ఒక్కటే పరిష్కారం, ప్రజాస్వామ్య భారత్గా మారడం ఒక్కటే పరిష్కారం. అది జరగాలంటే శ్రీకాకుళం పోరాట యోధుడు paila vasudevarao గారి అమర ఆశయాలతోనే వేలాది మంది వీరులు మరణించినటువంటి భారత విప్లవోద్యమ ఆశయ స్ఫూర్తితో, శ్రీకాకుళంలో 350 మందికి పైగా మరణించిన అమరయోధుల స్ఫూర్తితో నూతన ప్రజాతంత్ర భారత్ నిర్మించుకోవడం ఒక్కటే పరిష్కార మార్గం అని చెప్పి మా పార్టీ భావిస్తుంది. పైలా వాసుదేవ్ గారి 15వ వర్ధంతి సందర్భంగా మా నివాళి అదే అర్పిస్తున్నాం.
ఆదివాసీలు అనుభవిస్తున్న 1 of 70 చట్టం వచ్చిందంటే ఈ ప్రాంత గుట్టలన్నీ ఎరిపెక్కడం వల్లనే, ఉద్యమాల వల్లనే వచ్చింది తప్ప మరొకటి కాదు.
కనీస హక్కులు రావాలన్నా కానీ పోరాడాల్సి వచ్చింది. ఈ ప్రాంత ప్రజల పోరాటాలు, అందులో ఆ పైలా లాంటి వాళ్ళు, ఆదిభట్ల కైలాసం లాంటి వాళ్ళు, కృష్ణమూర్తి గారు లాంటి వాళ్ళు, భాస్కర్ గారు లాంటి వాళ్ళు, అనేక మంది కామ్రేడ్స్ అమరులై ఈ ప్రాంత ఉద్యమాన్ని ఎరుపెక్కించారు. ఆ ఎరుపెక్కిన జెండాని మా చేతికిచ్చారు. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఉద్యమాలు అవే నడుస్తా ఉన్నాయి. మా గోదావరి పరివాహక ప్రాంతంలో 10 లక్షల ఎకరాల భూములు ఇవాళ ఆదివాసులు దున్నుకోవడానికి స్ఫూర్తి, చైతన్యం, ఉద్యమ కేంద్రంగా పనిచేసిన కామ్రేడు మా అందరికీ ఇన్ఛార్జిగా paila vasudevarao గారు ఉండేవాడు. 81లో నేను మొదటిసారి ఇక్కడికి వచ్చి ఆయనతో పాటు అప్పటి నుండి చనిపోయేదాకా కూడా నాకు ఆయనతో అనుబంధం ఉంది. ఆయన ఆచరణ, మాట ఎంత చెప్పేవాడు ఆచరణ అంతే ఉండేవాడు. చెప్పిన దానికి అనుగుణంగా పనిచేసేవాడు. విప్లవోద్యమానికి కట్టుబడి విప్లవ స్ఫూర్తితోటే పనిచేసింది. ఆయన భార్య 10 సంవత్సరాలు జైల్లో ఉన్నా కానీ ఇంకా అనేక అనేక కష్టాలు నష్టాలు పర్సనల్గా ఆయన ఉద్యోగాలు వదిలేసిండు. సర్వే ఉద్యోగం కానీ టీచర్ ఉద్యోగం కానీ వదిలేసి కూడా ఉద్యమంలో చివరి నిమిషం దాకా ఆయన అంతిమంగా చెప్పే మాట ఒకటి ఏంటంటే, ఆయన క్యాన్సర్తో బాధపడుతూ హైదరాబాద్లోని గవర్నమెంట్ గాంధీ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకొని చనిపోయింది అనే విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. పక్కన మేము ఉన్నాం కాబట్టి తెలుసు మాకు. అందుకే అంత ఆదర్శమూర్తి. ఆ టిఫిన్ చేయాలన్నా కానీ సజ్జన్నంలో నీళ్లు పోసుకొని ఉప్పేసుకొని తిన్న మనిషి. అలాంటి డబ్బులు జగిరినా కానీ డబ్బు ఖర్చు పెట్టకుండా అవి ప్రజల డబ్బు అని చెప్పి అట్లా ఆదర్శవంతంగా జీవనం సాగించి విప్లవోద్యమానికే ఒక తలమానికగా ఉన్న కామ్రేడ్ అమరుడైన ఆ అమరత్వాన్ని స్వీకరించి ఆయన ఇచ్చిన జెండాని మోయటానికి ఇవాటికి కూడా సిద్ధంగా ఉన్నాం. ఆ విప్లవం వచ్చేదాకా ఇవాళ ప్రభుత్వాలు చాలా మాట్లాడుతున్నా ఏమీ చేయలేవని మరి ఒకసారి తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే గాజాలో మనం చూస్తూ ఉన్నాం, 48 నుంచి ఇప్పటిదాకా జరుగుతున్న అక్కడ ఏమి చేయలేకపోతున్నారు. ఇక్కడ కూడా అనేక మందిని చంపొచ్చు, అనేకం చేయొచ్చు, కానీ అంతం చేయలేరు, చేయలేరు, చేయలేరు. విప్లవం విజయవంతమై తీరుతుందని విప్లవ దీక్షతోటి కామ్రేడ్ వాసుదేవరావు గారి ఆశయాల్ని కొనసాగిస్తామని శపథం చేస్తాము. Sadhineni Venkateswararao, CPML new democracy జిల్లా.